మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతలు భగ్గుమన్నారు. ఇవాళ హనుమకొండలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో పలువురు ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు అత్యవసరంగా సమావేశమయ్యారు. జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డి, నాగరాజు, గండ్ర సత్యనారాయణరావు, ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, మేయర్ గుండు సుధారాణి తదితర నేతలు సమావేశమై కొండా మురళి వ్యాఖ్యలపై చర్చించారు. కొండా దంపతులు వ్యవహార శైలి, పార్టీకి నష్టం జరుగుతున్న తీరుపై నేతలు దాదాపు గంటల పైగా చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఈ అంశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళతామని తెలిపారు. సీనియర్లు, అనుభవజ్ఞులు కూడా నోటికొచ్చినట్లు మాట్లాడితే ఎలా అని ప్రశ్నించారు.
గీత దాటి మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకోని హద్దు దాటి పార్టీకి నష్టం జరిగే విధంగా ఉండకూడదు. సీనియర్లు, అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అట్లా మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించది. అది ఎవరి ఇది కాదు. మాకు నచ్చింది చేస్తాం, మేము నచ్చింది మాట్లాడతాం. ఏమనంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అని అంటే ఈడ నడవదు. అది ఆ పద్ధతి మానుకోండి. ఎవరే గాని పార్టీకి లోబడి ఉండాలి, పార్టీకి కట్టుబడి పనిచేయాలి. మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటది, మీద పోయి చెప్పుకోవాలి.
కొండా మురళి వ్యాఖ్యలపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, పీసీసీ అధ్యక్షుడి స్పందనపై తాజా సమాచారం ఏంటి?
కావ్య, కొండా మురళి చేసిన వ్యాఖ్యలపైన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొద్దిసేపటి కిందట స్పందించాడు మీడియాతో. కొండా మురళి మాట్లాడిన మాటలు సంబంధించి ఆ స్థానిక డిసిసి అధ్యక్షుడితో పాటు అబ్జర్వర్ ద్వారా కూడా పూర్తి సమాచారాన్ని తెప్పించుకుంటున్నట్టుగా చెప్పారు. ఆ సమాచారం వచ్చిన తర్వాతనే ఆయన వ్యాఖ్యల మీద తాను స్పందిస్తానని స్పష్టం చేశారు కావ్య. అయితే ఈ అంశంతో పాటు మరో రెండు మూడు అంశాలు కూడా పిసిసి అధ్యక్షుడు ప్రస్తావన చేశారు. ఇటీవల రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టినట్టుగా చెప్పారు. కోర్టు ఉన్న అంశాన్ని పొంగులేటి మాట్లాడడంపై కొంత అభ్యంతరం వ్యక్తం చేశారని చెప్పారు. తనకు సంబంధం లేని పంచాయతీ ఎన్నికల గురించి మాట్లాడడం సరికాదని సూచించారు తప్ప తనకి ఆగ్రహం వ్యక్తం చేయలేదని చెప్పి స్పష్టం చేశారు. అయితే పార్టీ కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళను ఉత్సాహపరిచేదానికి మాత్రమే తాను మాట్లాడారని, వేరే ఉద్దేశం ఏమి లేదని పొంగులేటి చెప్పినట్టుగా పిసిసి అధ్యక్షుడు చెప్పారు. కోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే పంచాయతీ ఎన్నికలు ఉంటాయని కూడా స్పష్టం చేశారు. ప్రధానంగా రాష్ట్రంలో ప్రకటన చేసిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలన్న కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉన్నందున దానికి సంబంధించి కోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే ఈ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలన్నది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి పిసిసి అధ్యక్షుడు స్పష్టం చేశారు. ఎవరైనా సరే అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటు మంత్రులు కావచ్చు, ఎవరైనా విధానపరమైన నిర్ణయాలకు సంబంధించి అంతర్గతంగా చర్చించి నిర్ణయం తీసుకోవాల్సిన అంశాల గురించి ఎవరు కూడా ప్రస్తావన చేయొద్దు. ఇతర శాఖలకు సంబంధించి కూడా ఎవరు మీడియాతో కానీ లేకపోతే బయట మాట్లాడద్దని కూడా స్పష్టం చేశారు. విధానపరమైన అంశాలపైన ఒకవైపు పార్టీ పరంగా చర్చించడంతో పాటు మంత్రివర్గంలో కూడా చర్చించిన తర్వాత ఓ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ అంశాలను ఎవరైనా మాట్లాడచ్చు, ఎక్కడైనా మాట్లాడచ్చు అనేది కూడా కాస్త స్పష్టత ఇచ్చారు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి అజారుద్దీన్ చేసిన వ్యాఖ్యలపైన కూడా పిసిసి అధ్యక్షుడు స్పందించారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో తానే అభ్యర్థిని చెప్పేసి అజారుద్దీన్ ఇప్పటికే మీడియా ద్వారా ప్రకటన చేశారు. ఆ ప్రకటన వరకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి పేర్కొన్న పిసిసి అధ్యక్షుడు, అయితే అభ్యర్థి ఎంపిక విషయంలో పార్టీ పరంగా ఒక విధానపరమైన నిర్ణయం ఉంటుంది, అది అధిష్టానం మాత్రమే ప్రకటన చేస్తుంది. ఎవరికి వాళ్ళు ప్రకటన చేసుకోవడం ద్వారా కార్యకర్తలు అయోమయం అనేది వస్తుంది కాబట్టి ఎవరు అలాంటి ప్రకటనలు చేయొద్దని చెప్పి కూడా సూచించారు. అయితే అజరుద్దీన్ విషయంలో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటు పాలైన కాబట్టి ఈసారి జరిగే ఉప ఎన్నికల్లో తానే అభ్యర్థిని అయి ఉంటానని చెప్పేసి ఉద్దేశంతో తన వ్యక్తిగత అభిప్రాయం వ్యక్తం చేశారు కాబట్టి దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. పార్టీ పరంగా ఎవరిని నిలపాలా, ఏ విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడానికి మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేస్తారు. కావ్య.
ధన్యవాదాలు తిరుపాల్.
ఇరువైపుల నుంచి ఫిర్యాదులు వచ్చినాయి. నేను అక్కడ డీసీసీ అధ్యక్షులకి, దాంతోపాటు మేము పంపినటువంటి అబ్జర్వర్స్కి సూచనలు ఇవ్వడం జరిగింది. కంప్లీట్ రిపోర్ట్తో రావాలని. 1-2 రోజుల్లో రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని స్పందిస్తాం. జూబ్లీ విషయంలో కూడా అజరుద్దీన్ గారు ఏదో నేను మళ్ళీ పోటీ చేస్తానని తప్పేం లేదు. గతంలో ఆయన పోటీ చేశాడు కాబట్టి మళ్ళీ పోటీ చేస్తానని చెప్తా ఉన్నాడు. కానీ అది అంతిమం కాదు. ఎవరికి వారు నేను పోటీ చేస్తానంటే అది ఫైనల్ కాదు. కాంగ్రెస్లో ఒక పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. ఎవరెవరైతే ఆశవాళ్ళు ఉంటారో వారంతా అప్లికేషన్ పెట్టుకోవాలి. పీసీసీలో పీఈసీ కూర్చుంటుంది, కొంత వడపోత కార్యక్రమం ఉంటుంది. 3 పేర్లు 5 పేర్లు సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపుతాము. అక్కడ వడపోత తర్వాత సిడబ్ల్యూసీ ఫైనల్గా అభ్యర్థి ప్రకటిస్తుంది. అప్పటి వరకు ఎవరెన్ని మాట్లాడుకున్నా, ఎవరు ఎక్కడ క్లెయిమ్ చేసుకున్నా అది అధికారికం కాదు. పంచాయతీ ఎన్నికల విషయానికి వచ్చినప్పుడు రిజర్వేషన్ అంశం కోర్టులో ఉంది. కోర్టులో ఇంకా నిర్ణయం రావాల్సి ఉంది. ముఖ్యమంత్రి గారు, నేను పట్టుదలతో రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనలో ఉన్నాము. కొంత టెక్నికల్ అడ్డంకులు వస్తున్నమాట వాస్తవము. ఏది ఏమైనా న్యాయ నిపుణులతో చర్చిస్తా ఉన్నాము, ఏ రకంగా పోతే మేలు జరుగుద్దనే విషయంలో. కింద స్థాయి ఉన్నటువంటి కార్యకర్తలకి లాభం చేయాలి కాబట్టి తొందరగా ఎన్నికలకు పోవాలనే ఆలోచన ఉంది. ఈ అడ్డంకులు కొంత తొలగిన తర్వాత ఎన్నికలకు పోతాం. అంతలోపు ఏ మంత్రి కూడా మాట్లాడకూడదని నేను అందరూ సూచనలు ఇచ్చినాను. ఎందుకంటే ఇది కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉంది. ఇది కోర్టులో ఉన్న అంశము. కొంత కార్యకర్తల్లో అయోమయ స్థితి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మంత్రులు ఎవరు కూడా అంతే నిర్ణయం పీసీసీలో ఆ తర్వాత క్యాబినెట్లో జరిగే వరకు మాట్లాడొద్దని నా సూచన.
ఎప్పట్లో ఉండే అవకాశం ఉంటుంది?
ఈ 3-4 రోజులు మళ్ళొకసారి కూర్చొని చర్చించుకునే అవకాశం ఉన్నది.
అంటే కోర్టు తీర్పు వచ్చే వరకు.
కోర్టు తీర్పు అయితే రావాలి కదా. రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని పట్టుదలతో ఉన్నాం కాబట్టి కోర్టు నిర్ణయం కోసం వెయిట్ చేస్తా ఉన్నాం.